swamiye sharanam ayyappa. అందరికీ నమస్కారం అండి. మా కజిన్ బ్రదర్ మాల వేసుకున్నారనమాట. అయితే ఈరోజు ఇరుముళ్ళు కట్టుకుంటున్నారు. మా తమ్ముడితో సహా 30 మంది ఈరోజు irumudi కార్యక్రమంలో పాల్గొంటున్నారనమాట. అసలు అంతమంది స్వాములను ఒకేసారి చూడడం అయితే చాలా బాగుంది. వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ గుడిలోనే 41 రోజులు ఈ గుడిలోనే ఉన్నారనమాట. సన్నిధానం ఈ గుడిలోనే ఏర్పాటు చేసుకున్నారు. ఈ గుడి చాలా పెద్దగా ఉంది. ఈ ఆంజనేయ స్వామి మొత్తం చాలా పెద్ద గుండు ఉంది, పెద్దగా ఆంజనేయ స్వామి వెనకాల రూమ్స్ ఉన్నాయి, అక్కడనే ఉన్నారనమాట స్వాములు. ఇక ఉపాలయాలు కూడా ఉన్నాయి. మార్కండేయుని గుడి ఉంది, బ్రహ్మంగారి గుడి ఉంది, బ్రహ్మసూత్ర శివలింగం గుడి ఉంది. ఇక్కడే ఈ ఏరియాలోనే మొత్తము చుట్టుపక్కల మొత్తం ఇక్కడే దగ్గర దగ్గరనే. ఇక స్వాములందరూ ఇక్కడే చక్కగా ఈ సన్నిధానంలో ఉంటూ రోజు ఆ స్వాముల వారిని పూజ చేసుకుంటూ చాలా అలా ఈ 41 రోజుల దీక్ష పూర్తి చేసుకున్నారనమాట ఈరోజు ఇరుముళ్ళు. ఇక irumudi కార్యక్రమానికి 30 మంది కదా, అందరికీ తరఫున చుట్టాలు అందరు రావటంతో అసలు ఆ ప్రాంతం అంతా అసలు ఎంత కిటకిటలాడిపోతుంది, అసలు ఎంత మందో జనాలు అసలు అమ్మో. ఇంకా అసలు గురుస్వామి వారికి అయితే ఎంత ఓపికనో ఒక్కొక్క స్వామికి అన్నీ కట్టడము, అంతమంది స్వాములకి. ఇక మొదట స్వామివారు అందరికీ దండ వేస్తున్నారు. ఇక స్వామివారికి ఒక్క ఇది వాళ్ళ పేరు నెంబర్తో ఒకటి ఆ ఇరుముళ్ళు కట్టడానికి ట్యాగ్ ఇస్తున్నారు. ఇక పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ లోపల మనము మా తమ్ముడు ayyappa swamy puja కూడా చేశారనమాట. ఒకసారి కొన్ని ఆ ayyappa swamy puja కొంచెం సేపు అసలు చూసిద్దాం. ఈ ayyappa swamy puja నైట్ పూట చేశారనమాట. చాలా బాగా జరిగింది. చాలామంది స్వాములు వచ్చారు. కానీ నైట్ పూట అసలు ఇంకా చాలా బాగుంటుంది అసలు మనకు. ఇంకా స్వామివారిని ఇంట్లో నుంచి తీసుకురావటం, ఆ భజనలతో కీర్తనలతో ఆ స్వాములందరూ ఎంత బాగా పాడారు పాటలన్నీ. స్వామివారికి అభిషేకాలు అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా ఉంది అసలు. అందరూ చక్కగా భజనలు చేసుకుంటూ ఆ కీర్తనలు అసలు ఆ స్వాములందరూ అసలు చక్కగా పాటలు పాడుతూ ayyappa swamy puja చాలా బాగా జరిపించారు. ఇక స్వామివారికి నైవేద్యం తీసుకొస్తున్నాను అనమాట. మనకు ఈ వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని నేను పూజా క్లిప్పింగ్స్ కొన్ని కొన్ని మీ అందరికీ చూపించాలని కొన్ని కొన్ని పెట్టానన్నమాట. అసలు నైట్ పూట లైట్ బంద్ చేసి ఆ వెలుతురులో అసలు ఎంత బాగుందో. ఇంకా స్వాములందరూ నాట్యం చేస్తున్నారు. అసలు చీకటి లైట్స్ అన్నీ బంద్ చేసినాక ఆ దీపాలు వెలిగిస్తుంటే ఎంత బాగుందో. అందరూ స్వామి శరణమయ్యప్ప అంటుంటే ఆ ప్రాంతం అంతా ఆ స్వామి నామాలతో మారుమోగిపోతుంది. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, ఎంత అద్భుతంగా ఉందో.
చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే.
అలా పూజ జరిపించుకున్నారనమాట మధ్యలో.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజం విశ్వదసన్నో భగవాన్ శాస్తా వదతి మానసే.
ఇలా పూజ ముగిసిందనమాట. తర్వాత మనం అక్కడ పూజ అయ్యప్ప స్వామి పూజ అయిపోయింది.
యశ్వదమ్యంతై
అందరికీ ఇక హారతి ఇస్తున్నారనమాట. స్వామివారు గురుస్వామి ప్రతి ఒక్క స్వామికి హారతిచ్చి బొట్టు పెట్టి వాళ్ళకు నెయ్యి వేయాల్సిన ఆ కొబ్బరికాయని అలా హారతిస్తున్నారనమాట.
ദേവനേ ഈശ്വരനേ കലിയുഗ വരദ കലിയുഗ വരദ കാനനവാസ ഏകാന്തവാസ സത്യസ്വരൂപ മണികണ്ഠ ശരണം തരണേ മോക്ഷം തരണേ മാമലവാസ ശ്രീശബരീശ പൊന്നമ്പലവാസ സ്വാമിയേ അയ്യപ്പോ.
ఆ కొబ్బరికాయని హారతి చుట్టూ తిప్పి వాళ్ళని తలపై అలా పెట్టి చేతిలో పడుతున్నారు. తర్వాత ఇది అయిపోగానే అందరికీ ఆ కొబ్బరికాయలలో నెయ్యి వేస్తారనమాట. మొత్తం నెయ్యి పోసి ఇక ఆ చక్కగా అది కారకుండా సీల్ వేసేస్తారు మంచిగా. దాన్ని చక్కగా సీల్ వేసేసి మళ్ళా ఇంతమందికి ఆ గురుస్వామి వారికి అయితే ఎంత ఓపికనో, ఇంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రతిదీ ప్రతిదీ ఓపికగా కూర్చొని ప్రతిదీ అన్నీ చేశారనమాట, అన్నీ కట్టారు. ఇప్పుడు ఆ కొబ్బరికాయలలో నెయ్యి వేస్తున్నారనమాట.
കേരാగ్రే സർവദേവത കർമ്മണ മനസ വാച ശുദ്ധിയ ഭക്തിയ ജഗദ്ഗുരു തസ്യ ദേവകാര്യാർത്ഥം പൂരയൻ കപിലാകൃതം.
ఇప్పుడు నెయ్యి వేసేదానికి ముందు వాళ్ళకు ఒక మంత్రం చెప్తున్నారు. ఆ మంత్రం అందరు చదువుతున్నారనమాట. తర్వాత ఇప్పుడు నెయ్యి వేస్తున్నారు.
കൊട്ടത്തേങ്ങ കൊട്ടത്തേങ്ങ കാണിപ്പൊന്നും കാണിപ്പൊന്നും പഞ്ചാമൃതവും പഞ്ചാമൃതവും അരവണ നേദ്യം വെള്ള നിവേദ്യം സ്വാമിയേ അയ്യപ്പോ അയ്യപ്പോ സ്വാమిയപ്പ ശരണമപ്പ സദ്ഗുരുനാഥ ഗുരുവിൻ ഗുരുവേ വേദിയനാഥ വേദപ്പൊരുളേ ശങ്കരതനയ പാർവതിസുതനേ മോഹിനിസുതനേ മോഹനരൂപ ശാന്തസ്വരൂപ പുലിപ്പാൽ വിക്രമ കരുണാമയനേ കരുണാമയൻ.
అలా మంత్రం మొత్తం చదివిన తర్వాత ఇలా కొబ్బరికాయలలో నెయ్యి వేస్తున్నారనమాట. అది కారకుండా మళ్ళీ క్లాత్ చక్కగా తుడిచేసి అక్కడ మళ్ళా ఇంకొక స్వామి సీల్ చేసేసి విభూది పైనుంచి విభూది పూస్తున్నారనమాట. తర్వాత ఇక irumudi, ఆ ఇరుముడిలో అక్కడ ఉన్న బియ్యము, తమలపాకులు, ఒక జాకెట్ బట్ట, కొబ్బరికాయ ఇవన్నీ ఒకవైపు irumudi పెట్టి కట్టేస్తున్నారు. ఇంకొకటి దాంట్లో ఇక అందరూ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న బియ్యము డబ్బులు అవన్నీ ఇంకో ఇరుముడిలో వేస్తారనమాట. నెయ్యి నింపిన కొబ్బరికాయ, ఇంకొక 2 కొబ్బరికాయలు, బియ్యము, జాకెట్ బట్ట ఇవన్నీ ఆ ఇరుముడిలో పెడుతున్నారనమాట.
బియ్యం మూటని బియ్యం మూట తీసుకో
అలా బియ్యం వేసి ఇంకా వాళ్ళ తల్లి గారితో కూడా అలా కొన్ని బియ్యం వేయిస్తున్నారు. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకొక మూటలో అందరూ వచ్చిన వాళ్ళందరూ వేసేది ఇంకొక మూట అనమాట. అక్కడ అది కట్టేసి ఇంకొకటి అటు సైడ్ ఉన్న దాంట్లో వచ్చిన వాళ్ళందరూ ఆ మూటలో వేస్తున్నారనమాట. కానీ వాళ్ళకు స్వాముల వారికి ఇచ్చిన ఆ బియ్యమే వేస్తుండాలి. అయితే వచ్చిన వాళ్ళందరూ చాలామంది ఇంట్లో నుంచి ఎక్కువ బియ్యం తీసుకురావడంతో పాపం వాళ్ళకి ఎక్కువగా బరువు అయిపోతుంది అనమాట. ఇంకొక మూట అందరూ వేసే దానిలో మళ్ళీ బియ్యము ఇంకొక కొబ్బరికాయ వేస్తున్నారనమాట. ఇప్పుడు ఇది దీంట్లో ఇప్పుడు అందరూ వేయాలన్నమాట. బియ్యము డబ్బులు వేస్తారనమాట. అయితే చాలామంది ఇంట్లో నుంచి చాలా చాలా ఎక్కువగా బియ్యం తీసుకొచ్చి వేయడంతో పాపం స్వాములందరికీ చాలా బరువు అయిపోతుంది. 30 మంది స్వాములు అక్కడ ఉండేసరికి అందరూ వచ్చేటప్పుడు చాలా తీసుకొచ్చారు బియ్యము. అందరికీ గుప్పడు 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 వేసేసరికి చాలా బరువు అయిపోయింది వాళ్ళకి. కానీ మనము స్వాములకు ఈసారి ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు స్వాముల వారికి వేయాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకెళ్ళి కొంచెం వేసినా సరిపోతుందండి. వాళ్ళకి చాలా బరువు, అంత దూరం వాళ్ళు తలపై పెట్టుకొని నడవాలి, చాలా ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి.
బియ్యం మూట తీసుకో.
ఈ పూజ స్టార్ట్ అయిన కాడి నుంచి 3 గంటలు పట్టింది. 3 గంటల సేపు ఆ స్వాములందరూ స్వామియే శరణమయ్యప్ప నామాలను తలుస్తూనే ఉన్నారు. ఒక్క సెకండ్ కూడా ఆగకుండా స్మరిస్తూనే ఉన్నారు స్వామివారి నామాలన్నీ. అసలు అసలు ఎంత ఓపికనో, అసలు అంతమంది ఎంతసేపు 3 గంటల సేపు
ఆగండి ఆగండి, తర్వాత వస్తుంది.
స్మరిస్తూనే ఉన్నారు. ఇలా irumudi కట్టడం అయిపోతుంది అన్నమాట. తర్వాత ఇరుముళ్ళ బియ్యం అందరు వేసిన తర్వాత ఇక ఇరుముని కడతారనమాట. ఇక ఇప్పుడు అందరూ వచ్చిన వాళ్ళందరూ అందరు స్వాములకి కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటూ వాళ్ళ ఇస్తరాకులో ఉన్న బియ్యం వేస్తూ, కొందరేమో వాళ్ళు తెచ్చిన బియ్యం వేస్తూ అలా మొత్తం అందరు వేసేసారనమాట. తర్వాత గురుస్వామి వారు ఇక ఇరుముడిని కట్టేస్తారు. ఇలా ఆ రెండు ఇరుముళ్ళని దగ్గరికి చేర్చి దారంతో కట్టేసి దానికి మల్లెపూల మాల చుట్టి గంధంతో అలంకరించి కుంకుమతో బొట్టు పెడతారనమాట. తర్వాత వాళ్ళు తెచ్చుకున్న కొత్త టవల్ని అక్కడ పెట్టి తర్వాత అందరికీ ఒకేసారి తలపైన పెట్టించుతారనమాట. ఇలా ఇక irumudi కట్టిన తర్వాత ఇలా టవల్ వేసి టవల్ పైన irumudi పెట్టి ఒక 3 చుట్లు తిప్పుతారనమాట. 3 చుట్లు తిప్పి
అయ్యప్పో స్వామి శరణం ayyappa శరణం భగవాన్ శరణం
ఇక అందరూ ఒకేసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారనమాట.
సద్గురునాథ గురువిన్ గురువే స్వామియే అయ్యప్పో అయ్యప్ప
ఇక స్వాములందరూ అయిపోయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ కలిసి ఇక గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారనమాట. ఆ చేసేటప్పుడు అందరూ ఇక లైన్గా స్వాముల వారి కాళ్ళు మొక్కాలంటే అందరూ కాళ్ళు మొక్కడానికి లైన్గా కూర్చున్నారు. ఇక స్వాముల వారందరూ ఒక్కొక్కరు ప్రదక్షిణ చేస్తున్నప్పుడల్లా స్వామివారులందరికీ కాళ్ళు మొక్కుతున్నారు. అసలు ఒకేసారి ఎంతమంది స్వాములు నేను చూడటం అయితే ఇదే మొదటిసారి. అసలు రెండు కళ్ళు సరిపో ఎంత బాగా అసలు ఆ స్వామివారి నామంతో అసలు ఎంత అక్కడంతా పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా బాగుంది. దేవాలయం భోజనం గారు, సాంబశివుడు, వెనకాలనేమో ఆంజనేయ స్వామి, మార్కండేయ స్వామి, అక్కడ చాలా చుట్టూ గుళ్ళే. ఆ ప్లేస్ అంతా చాలా బాగుంది. ఇక వాళ్ళంతా ప్రదక్షిణాల కోసం గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంటే ఇక్కడ భోజనాలకు స్వాముల వారి వాళ్ళకి ఏర్పాటు చేశారనమాట. అలాగే వచ్చిన భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ భోజనం చేసుకొని అందరం వెళ్ళామన్నమాట. ఇక అంత దర్శనం చేసుకున్న తర్వాత స్వామివార్లకి అందరూ పాదాలకు నమస్కరించి అందరూ భోజనం చేసుకొని వెళ్ళారనమాట. చుట్టూ మార్కండేయ స్వామి, ఆ శివుడు కూడా ఉన్నారనమాట. ఇక్కడ ఈ గుడిలో బ్రహ్మకమలం కమలం చెట్టు ఉంది, ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది.
బ్రహ్మకమలం చెట్టు. బ్రహ్మకమలం చెట్టు. శంకర పాహిమాం పాహిమాం.
తర్వాత బ్రహ్మసూత్ర శివలింగం ఉంది ఎదురుగానే.
అబ్బా సారీ. స్పెషల్గా గీతలు ఉన్నాయి. ఇట్లా గీతలు ఉంటే
ఆ స్వామిని కూడా దర్శనం చేసుకొని
ఇలా ఇట్లా ఉంటాయి.
అలా బ్రహ్మసూత్ర శివలింగం పెద్దగా అలా ఉందన్నమాట.
అన్నిటికి ఉండవు, కొన్నిటికి.
బ్రహ్మం గారు అలా దర్శనం చేసుకొని ఇక స్వాములందరూ భోంచేసుకొని ఇక బస్సు దగ్గరికి అందరూ వెళ్ళిపోయారనమాట. Thank you for watching. Please నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.